భగవద్గీతను బిత్తిరి సత్తి బిల్లు గీత అన్నాడని ఈ వ్యాఖ్యలను హిందూ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అసలు ఏం జరిగిందంటే, ఫన్నీ షార్ట్ వీడియోలో భాగంగా దోస్తుల మధ్య బిల్లులు ఎలా కడతారు అన్న ప్రస్తావన గురించి శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎలా చెప్పాడో అలా భగవద్గీత థీమ్ తీసుకొని బిత్తిరి సత్తి ఒక వీడియో చేశారు. అందులో ఇది బిల్లు గీత అన్నారు. అదే ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. దీనిపై హిందూ సంఘాలు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడంతో బిత్తిరి సత్తి అలియాస్ రవికుమార్ ఈ వివాదంపై వివరణ ఇచ్చారు.
అందరికీ నమస్తే, నేను రవికుమార్ కావలి, మీ బిత్తిరి సత్తి. అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. సో అందులో వాస్తవం ఏమీ లేదు. నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా షార్ట్స్ లాగా పెడుతుంటా. అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా, పారాయణం చేయడానికి ప్రయత్నిస్తుంటా, ప్రచారం చేస్తుంటా. నా అభిమానులు, శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించేటోళ్ళు, నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా. కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం అది ఎదుర్కొంటా ఖచ్చితంగా. ఇంకా వాళ్ళు మనం ఎన్ని రోజులు చేసినా 15 ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు ఎలా మన మీద అట్లాంటివి వైరల్ చేయబుద్ధి అయిందో ఇక వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. Thank you. ఎప్పుడూ మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను వీడియోలు తీస్తుంటాను. Thank you so much.